ఈరోజు భారతరత్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి సామాజిక హక్కుల ప్రదాత, మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రం పోతిరెడ్డిపల్లి శిల్పా వెంచర్ అంబేద్కర్ నగర్ మరి వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి, అదేవిధంగా పిఆర్పల్లి యూత్ ఆధ్వర్యంలో ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారత రాజ్యాంగ నిర్మాణంలో మరి కీలక పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి బడుగు బలహీన వర్గాలకు మరి హక్కులు కల్పించాలి, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా పరిపాలన వాళ్ళందరికీ సమాన అవకాశాలు కలగాలని ఉద్దేశంతో అనేక హక్కులు మరి భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మరి ఈ రోజు ప్రతి ఒక్కరూ మరి 140 కోట్ల మంది ప్రజల కోసం ఆయన యొక్క భారత రాజ్యాంగ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. మరి ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్క యువత ఈరోజు పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక 100-150 ఏళ్లకు సరిపడే మరి భారతదేశానికి ఒక గొప్ప ప్రపంచంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించిండు. ఈ రోజు మరి మనము భారత రాజ్యాంగాన్ని ఫలాలు అనుభవిస్తున్నామంటే ఆయన యొక్క దయాదాక్షిణ్యాలే, ఆయన యొక్క హక్కుల ప్రదాతగా ఆయన చేసిన సేవలే అని పేర్కొనవచ్చు. మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఎందుకంటే సామాజిక హక్కులు కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఈరోజు ఎవరైనా రిజర్వేషన్ పొందుతున్నారంటే అది యొక్క అంబేద్కర్ గారి యొక్క ముందు చూపుతో ఈ రోజు మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కుగా పేర్కొంటూ ఈ రోజు మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి బడుగు బలహీన వర్గాలకు మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కేలా కృషి చేయాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకా భారతదేశంలో పేదరికము, అదేవిధంగా అక్కడక్కడ సామాజిక వివక్ష ఇంకా కొన్ని గ్రామాల్లో ఇంకా కొనసాగుతుంది. వాటిని రూపుమాపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు కఠినంగా అమలు చేయాలి. ఇంకా నిరుద్యోగం, నిరక్షరాస్యత, మరి అంబేద్కర్ ఆశించిన ఫలాలు పూర్తి స్థాయిలో ఇంకా చాలా మందికి అందుతలేవు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా చట్టాలను, రాజ్యాంగాన్ని పూర్తిగా సమీక్షించి మరి రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్క అర్హులైన వారికి అందరికీ దక్కేలా కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన వారందరికీ, పెద్దలకు, చిన్నలకు అందరికీ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరొకసారి అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేస్తూ ఈ రోజు మరి అందరికి మరొకసారి శుభాకాంక్షలు. జై భీమ్, జై భీమ్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్.
అందరికీ షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.